హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Stock Market Badi family. మీరు మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్లో ఫస్ట్ స్టెప్ అనేది తీసుకున్నారు, కంగ్రాచులేషన్స్. చాలామంది ఏంటంటే స్టాక్ మార్కెట్ మేము డైరెక్ట్గా వెళ్ళిపోతాం, ట్రేడ్స్ చేసేస్తాం, సంపాదించేస్తాం అనుకుంటారు. That is impossible. Learning లేకుండా ఎర్నింగ్ అనేది ఇంపాసిబుల్. కాబట్టి నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, నేర్చుకోండి, నష్టపోకండి. సో మనం మన యాప్లో ఉండేటటువంటి కోర్సెస్ గురించి చూసినట్లయితే the master trader two point O and the library, ఈ టూ కోర్సెస్ అంటాం కంటే కోర్స్ అయితే ఒకటేనండి, the master trader two point O. ఈ లైబ్రరీ అనేది complete separate universe of price action ఏంటి అనేది కొద్ది సెకండ్లలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం మాస్టర్ ట్రేడర్ కోర్స్లో ఏంటుంది, అందులో ఏముందో ఒకసారి చూద్దాం పదండి. ఈ కోర్స్లో మనం ఏం మాట్లాడుకుంటాం అంటే, మీరు బిగినర్ అయినా కానీ కంప్లీట్గా అల్ట్రా బేసిక్ కాన్సెప్ట్స్ అంటే ఏంటంటే, మనం ట్రేడింగ్ అంటే ఏంటి, అసలు ట్రేడింగ్ స్టైల్స్ ఎలా ఉంటాయి, మనం బయ్యింగ్ సెల్లింగ్ ఇవన్నీ ఏంటి, ఇదంతా ఎలా జరుగుతుంది, ఇంట్రాడే ట్రేడింగ్ అంటే ఏంటి, స్వింగ్ ట్రేడింగ్ అంటే ఏంటి, పొజిషనల్ ట్రేడింగ్ అంటే ఏంటి, వీటిని కూడా మనం తెలుసుకుంటాం. అంటే అల్ట్రా బేసిక్ కాన్సెప్ట్స్ నుంచి కవర్ చేసుకుంటాం. ఎలాంటి ట్రేడర్కైనా ఇది సూటబుల్ అవుతుంది. మీరు ఇంట్రాడే ట్రేడర్ అవ్వాలనుకుంటున్నా, స్వింగ్ ట్రేడర్ అవ్వాలన్నా, పొజిషనల్ ట్రేడర్ అన్నా, ఆల్రెడీ అందులో చేస్తూ ఉన్నా మీకు ఖచ్చితంగా ఇదైతే హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఇందులో మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రైస్ యాక్షన్ స్ట్రాటజీస్ ఏవైతే ఉంటాయో అవి చాలా చాలా సక్సెస్ఫుల్గా ప్రూవ్ అయ్యాయి. మోస్ట్లీ మనం బ్రేక్అవుట్స్ని మాస్టరీ అచీవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. బ్రేక్అవుట్స్లో మనకి మొమెంటం ఎక్కడ వస్తుంది, ఆ మొమెంటం రావటానికి కారణమయ్యేటటువంటి ఆ ప్యాటర్న్స్ ఏంటి, ఆ చార్ట్ని మనం ప్రైస్ యాక్షన్ అర్థం చేసుకోవటం వల్ల అక్కడ మనం యాక్యురసీ రేట్ అనేది అప్ టు ఎయిటీ పర్సెంట్ మనం అచీవ్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఓకేనా? కాబట్టి ఏంటంటే ఇది హై యాక్యురసీ రేట్ ఉండేటటువంటి సిస్టమ్ అండి. నెక్స్ట్ ఏ టైం ఫ్రేమ్లో అయినా ఇది వర్క్ అవుతుంది. మీరు వన్ మినిట్ నుంచి వన్ మంత్ వరకు ఎనీ టైం ఫ్రేమ్లో మీరు దీన్ని వర్క్ చేయొచ్చు. ఎన్ని ఇన్స్ట్రుమెంట్ మీద మీరు అప్లై చేయొచ్చు. ఎక్కడైతే క్యాండిల్ స్టిక్స్ మనకి అప్లై చేసే ఇన్స్ట్రుమెంట్ ఉంటుందో, ఆ ప్రైస్ యాక్షన్ అనేది ఎక్కడ ఉన్నా కూడా దాంట్లో మనం దాన్ని అప్లై చేయొచ్చు. అంటే కమోడిటీ మార్కెట్లో, ఫారెక్స్ మార్కెట్లో, నెక్స్ట్ స్టాక్స్, ఫ్యూచర్స్, ఆప్షన్స్ అన్నింటిలో కూడా దీన్ని మనం అప్లై చేయొచ్చు. బేసిక్గా కావాల్సింది ఏంటి అన్నట్లయితే ప్రాక్టీస్ ఓరియంటేషన్. సో ఈ కోర్స్లో మనం స్క్రాచ్ నుంచి కూడా ఒక మాస్టర్ లెవెల్ అనేది అచీవ్ చేయడానికి హెల్ప్ అయ్యే విధంగా మనం ఒక స్ట్రక్చర్డ్ మేనర్లో నేర్చుకుంటాం. By the time you finish this course, మీరు చార్ట్స్ని అర్థం చేసుకోవటంలో ఒక మాస్టరీ అనేది అచీవ్ చేసి మీ అంతటా మీరుగా ఒక గ్రేట్ ఆపర్చునిటీ అనేది ఎలా ఐడెంటిఫై చేయాలనేది తెలుసుకోగలుగుతారు. ఇందులో మీకైతే నేను ఒక్క సెకండ్ కూడా టైం వేస్ట్ అయితే చేయనండి. ప్రతి వర్డ్ మాట్లాడుకునేది మీకు అది ఉపయోగపడుతుందంటేనే ఈ కోర్సులో మాట్లాడటం జరుగుతుంది. తరువాత మళ్ళీ అదే చెప్తున్నాం కదా, no bullshit, just pure price action అండి. ఇందులో మనం ట్రేడింగ్ని కాంప్లికేట్ చేసుకోము, సింపుల్గా ఉంచుకొని ప్యూర్ ప్రైస్ యాక్షన్ ఫాలో అవుతాం. Simple things make huge difference. So ఇది టూ వ్యాలిడిటీస్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకటి నైంటీ నైన్ డేస్, రెండు లైఫ్ టైం వ్యాలిడిటీ. మన యాప్లో ఈ రెండు వ్యాలిడిటీస్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇంకొక main advantage of this course ఏంటంటే అండి, కోర్స్లో మీరు జాయిన్ అయిన తర్వాత మహర్షి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని ఒక ప్రాక్టీస్ గ్రూప్లో మీకు యాడ్ చేయడం జరుగుతుంది. అందులో ఏం జరుగుతుందంటే ఎవరైతే కోర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారో ఆ స్టూడెంట్స్ అందరూ కూడా అందులో యాడ్ అవుతారు. అందులో మనం చాట్స్ పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఏవైతే ప్రాక్టీస్ చేస్తారో మన కోర్సులో డిస్కస్ చేసుకున్న విధంగా చాట్స్ని, ఆ చాట్స్ అనేవి అందులో మీరు పోస్ట్ చేసిన తర్వాత అవి ఆర్గనైజ్డ్ మేనర్లో టైం ఫ్రేమ్కి అకార్డింగ్లీ పోస్ట్ చేయడం జరుగుతాయి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ అవి కూడా క్లియర్ చేయడం జరుగుతాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది Maharshi twenty twenty five group యొక్క టాపిక్ డివిజన్. మీరు చూసినట్లయితే guidelines, announcements, Nifty and bank Nifty రిలేటెడ్గా అక్కడ చార్ట్స్ పోస్ట్ చేయటం, fifteen minute time frame, next daily time frame, hourly time frame, weekly and monthly time frames ఉన్నాయి. ఇంకా ఓన్లీ ట్రయాంగిల్స్ అంటే ఏంటంటే, ట్రయాంగిల్స్ అనేది నేను చాలా పవర్ఫుల్ ప్యాటర్న్గా బిలీవ్ చేస్తాను and it is proven thing. కాబట్టి ఏంటంటే ఆ ట్రయాంగిల్ ఎక్కడన్నా కనిపిస్తే అది మీరు పోస్ట్ చేయాలనుకుంటే ఆ టాపిక్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏ డౌట్స్ అండ్ క్వశ్చన్స్ ఏమన్నా కానీ అందు ఆ వేరే టాపిక్ ఉంటుంది, అందులో మీరు అడిగినట్లయితే I will be answering as soon as possible. Next ఇంకేమైనా ఫెయిల్డ్ ట్రేడ్స్ అని మీకు అనిపించినా, స్టాప్ లాస్ హిట్ అయ్యి అనిపించినా అవి అందులో మీరు పోస్ట్ చేసినట్లయితే మిస్టేక్ ఏమన్నా ఉన్నా లేదా స్టాప్ లాస్ హిట్ అయిందన్నా దాని గురించి కూడా కొంచెం డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. ఇది master trader two point o యొక్క స్ట్రక్చర్ అండి. నెక్స్ట్ the ultimate thing ఏంటంటే the library. This is my dream, the ultimate price action universe. ఎవరైనా సరే స్టాక్స్ రిలేటెడ్గా కానీ ఇండెక్స్ రిలేటెడ్గా కానీ మీరు నేర్చుకోవాలనుకుంటున్నారంటే this is the ultimate step అండి. ఎందుకు అంటే అసలు ఇందులో మనం ప్రాక్టికల్ ప్రైస్ యాక్షన్ అనేది నేర్చుకుంటాం. అంటే ఏదో థియరటికల్గా మనం డిస్కస్ చేసేసాం పక్కన పడేసాం అని కాకుండా ఈ లైబ్రరీలో ఏంటంటే ఒక్కొక్క రకమైనటువంటి ప్రైస్ యాక్షన్ కాన్సెప్ట్ని మనం మార్కెట్లో ఫేస్ చేసేటప్పుడు ఎగ్జాంపుల్, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్తో మీకు నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ డిస్కస్ చేసి అది మనం అక్కడ ఎలా మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటుంది. మీరు స్టాక్స్లో కానీ ఇండిసెస్లో కానీ మీరు ఏ టైప్ ఆఫ్ ట్రేడర్ అవ్వాలనుకున్నా కానీ ఇది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో మనకి మల్టీ బ్యాగర్స్ ఎలా పట్టుకోవాలి, ఇంట్రాడే ట్రేడింగ్లో మాస్టరీ అచీవ్ చేయాలంటే ఎలా, swing trading mastery, positional trading, multiple time frame analysis మనం చేసుకోవటం ఎలా, ఇవన్నీ కూడా స్టాక్స్ రిలేటెడ్గా స్టాక్ యూనివర్స్ అని ఉంటుంది. తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇండెక్స్ యూనివర్స్ అండి, nifty, bank nifty, Sensex రిలేటెడ్గా ఒక్కొక్క దానికి కొన్ని సెవరల్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఆ తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ట్రయాంగిల్ యూనివర్స్, అన్ని టైం ఫ్రేమ్స్కి రిలేటెడ్గా ఒక్కొక్క టైం ఫ్రేమ్లో ఎన్ని రకాలైనటువంటి ట్రయాంగిల్స్ ఉంటాయి. ప్రతిసారి ఒకేలా ఉండదు, ఒకేసారి మూవ్ రాదు, ఒక్కొక్కసారి కన్సోలిడేషన్ అవుతుంటుంది, ఒక్కొక్కసారి రీటెస్ట్ చేస్తుంది, ఒక్కొక్కసారి పుల్ బ్యాక్ అవుతుంది. ఏ టైం ఫ్రేమ్లో మనం ఒక ట్రయాంగిల్ ట్రేడ్ చేసేటప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలనేది ఒక్కొక్క దానికి సెవరల్ ఎగ్జాంపుల్స్తో మీరు చూసినట్లయితే మీరు రియల్ టైం మార్కెట్లో ఎలా రియాక్ట్ అవ్వాలనేది మీకు తెలుస్తుంది. ఇది ఇందులో ఉంటుందన్నమాట. సో అల్టిమేట్గా ఏంటి అన్నట్లయితే ఇది మీకు టూ ప్లాన్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే so much of effort went into this అండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి వీడియోస్, ఆ చార్ట్స్ని అప్డేట్ చేయటం జరుగుతూ ఉంటుంది. So it takes a lot of effort. That's why monthly subscription అయితే త్రీ హండ్రెడ్ రూపీస్. ఇయర్లీ మీరు ఒకేసారి లైబ్రరీ తీసుకోవాలంటే వన్ థౌజండ్ రూపీస్ మన యాప్లో స్టోర్ ట్యాబ్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇది లైబ్రరీ గురించి అండి. చాలా చాలా అద్భుతమైనటువంటిది లైబ్రరీ అనేది. నెక్స్ట్ మాస్టర్ ట్రేడర్ కోర్స్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, మీరు ఏది తీసుకున్నా కానీ మీరు యాప్లో ఎలానో చూడొచ్చు. ఇది ల్యాప్టాప్లో కానీ పీసీలో కానీ అంటే బిగ్గర్ స్క్రీన్స్ బెటర్ విజిబిలిటీ ఉంటుంది కాబట్టి చార్ట్స్ మనకు క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు బిగ్గర్ స్క్రీన్స్లో కూడా చూసుకోవచ్చు. ఓకే, అర్థమైంది కదా మన యాప్ ఎలా ఉంటుంది అంటే. ఇంకా వెయిట్ చేయాల్సిన పని ఉందండి. Start your journey. మీరు ఇంకా ఏ క్వశ్చన్స్ కానీ ఏదైనా ఉన్నా సరే నాకు టెలిగ్రామ్లో మీరు మెసేజ్ చేయొచ్చు. This is the link. So డైరెక్ట్గా మీరు మెసేజ్ చేయొచ్చు. I will be answering as soon as possible. మీరు పెట్టిన రోజే రిప్లై ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా you can reach out to me on Telegram. So all the very best అండి. ఖచ్చితంగా I'm promising you, you will never regret your decision downloading the app and joining the courses. ఓకేనా? ఆల్ the very best అండి. See you inside. నేర్చుకోండి, నష్టపోకండి.